ఉన్నటువంటి వ్యక్తి డబ్బుల సంచులతో పార్టీ టికెట్ కొనుక్కొని ఇక్కడికి వచ్చాడు. నాయకులను కూడా ప్రలోభ పెడుతున్నారు, ఓటర్లను కూడా ప్రలోభ పెట్టి ఓట్లు వేయించుకొని ఎమ్మెల్యే అయ్యి కళ్యాణదుర్గాన్ని లూటీ చేయాలని చెప్పి ఊరి బయట డేరా వేసుకొని పని చేసుకొని కూర్చున్నాడు. మనం కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళ ఆత్మగౌరవం ఉంది. ఖచ్చితంగా దీన్ని రాష్ట్ర స్థాయిలో కళ్యాణదుర్గం నియోజకవర్గం అంటే ఒక చైతన్యవంతమైనటువంటి వాళ్ళమని నిరూపించాల్సిన టైం వచ్చింది. మీకు అండగా జగనన్న ఉన్నాడు, మీ కుటుంబ సభ్యులుగా మేమున్నాం, మనందరము కలిసి నిరూపించాలి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. బెంగళూరు నుంచి వచ్చినటువంటి బౌన్సర్లు, అనంతపురం నుంచి వచ్చినటువంటి గూండాలు కొట్టారు. కళ్యాణదుర్గం వాస్తవాలు, కళ్యాణదుర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులు కాదు వాళ్ళు. ఇప్పుడే ఆ విధంగా దాడులు చేస్తే పొరపాటు పైన ఏదైనా పొరపాటు జరిగితే కళ్యాణదుర్గం లూటీతో పాటు మన మీద దాడులు.